మనం గత క్లాస్లో మరి దేని గురించి తెలి వేరి గురించి మహాజనపదాల గురించి, మగధ సామ్రాజ్యం గురించి డిస్కస్ చేసుకున్నాము. ఇప్పుడు మౌర్యుల గురించి, <coughs> సారీ మౌర్యుల గురించి ఓకేనా? మౌర్యులు మన టాపిక్ అయితే అయ్యింది కదా, విన్నారు కదా అందరూ. ఓకే, లైన్ ఆన్లైన్లో ఉన్నవారు ఓకే. ఈ క్రింది పేర్కొన్న వాటిలో ఏ శాసనం అశోకుడి పేరుని అశోకుడి పేరుని ప్రస్తావిస్తుంది? అశోకుడి పేరుని ప్రస్తావిస్తున్న శాసనం కల్సి అండ్ రుమ్మిందేయి రుమ్మిందేయి ప్రత్యేక కళింగ శాసనం మస్కి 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 మస్కిటోలు కొట్టినప్పుడు టక్కన పోయి చూస్తే అక్కడ శాసనం కనిపించింది, కానీ దాని మీద అశోకుడు ఉన్నారు, అశోకుడి యొక్క పేరుంది.
మస్కి.
అశోకుడి శాసనాల్లో తనను తాను ఏమని సంబోధించుకున్నాడు? అశోకుడు నాలాగే ఉన్నాడుగా, తనను తాను సంబోధించుకోవడంలో చక్రవర్తి, ధర్మదేవ, ధర్మకీర్తి, ప్రియదర్శి.
ప్రియదర్శి.
ప్రియదర్శి, దేవానాం ప్రియదర్శి, రైట్.
దేవానాం ప్రియదర్శి.
వెరీ. చంద్రగుప్త మౌర్యుడికి అరకోసియా, జడ్రోసియా, నెక్స్ట్ పరోపనిసదై భారత ఉపఖండానికి వాయువ్య ప్రాంతాలుగా ఉన్నాయి ఇవి. ఆ ప్రాంతాలని చంద్రగుప్త మౌర్యుడికి దేదియా, కిస్కో దేదియా చంద్రగుప్త మౌర్యకు క్యా క్యా Arachosia and Gedrosia and Paropanisadai. So in return Chandragupta Maurya got five hundred elephants. So this was an agreement between the Chandragupta Maurya and these provinces. So ఆ టైంలో అప్పుడు ఉన్న మరి అయితే ప్రావిన్సెస్ కాదు, ఆ యొక్క ఏరియాస్, నార్త్ వెస్ట్ ఏరియాస్. అయితే ఇప్పుడు ఈ ఈ టైంలో ఉన్న గ్రీకు పాలకుడు ఎవరు? గ్రీకు రూలరు ఎవరైతే చంద్రగుప్త మౌర్యుడికి అరకోసియా, జెడ్రోసియా, పరోపనిసదై ప్రాంతాలను ఇచ్చేసి, అయ్యో మొత్తానికి ఇచ్చేసి ఇంకేమైనా అడుగు తీయగిటి, అయితే ఐదు వందల ఏనుగుల్ని కూడా స్వీకరించేందుకు ఒప్పందం Alexander, Antiochus, Seleucus and Ptolemy two. Seleucus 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 Nicator,
Seleucus వాళ్ళ Seleucus Nicator వాళ్ళ కూతుర్నే కదా చేసుకుంటాడు.
right
Maurya చేసుకుంటాడు.
right చేసుకుంటారు వాళ్ళ కూతుర్ని కూడా. వెరీ. మౌర్యుల సామాజిక వ్యవస్థలో ఎన్ని కులాలు ఉన్నాయని మెగస్తనీస్ తెలిపాడు? సెవెన్ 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 మనకు సెవెన్ కుల ఏడు కులాల గురించి, seven caste were there in the Maurya society, Mauryan society.
సెవెన్.
Same మనకు తెలుగు అకాడమీ మనం సోషల్ స్ట్రక్చర్లో కూడా ఆయన ఏం చెప్పారంటే మెగస్తనీస్ ఏడు రకాల సామాజిక వర్గాలు ఉన్నాయని చెప్పేసి చెప్పాడు. తెలుగు అకాడమీలో మీరు మనం స్టార్టింగ్ సెకండ్ లేదా థర్డ్ పేజీలో తెలంగాణ వారికి ఉందండి. రుద్రదమనుడి జునాగఢ్ శిలా శాసనంలో సుదర్శన తటాకాన్ని ఎవరు నిర్మించారని పేర్కొన్నారు? రుద్రదమనుడు, రుద్రదమన జునాగఢ్ రాక్ ఇన్స్క్రిప్షన్ అయిన రాక్ ఇన్స్క్రిప్షన్ రాక్ ఇన్స్క్రిప్షన్ మే సుదర్శన తటాక, తటాక మీన్స్ రివర్. ఈ సుదర్శన తటాకాన్ని ఎవరు నిర్మించారని పేర్కొన్నారు?
Options okay, Radhagupta, Chandragupta Maurya, Pushyagupta and Sahapana. Pushyagupta is the right answer. Sudarshana తటాకాన్ని పుష్యగుప్తుడు, పుష్యగుప్త, పుష్యగుప్త, సుదర్శన తటాక పుష్యగుప్త. మరి ఎవరు? రుద్ర రుద్రదమనుడి యొక్క జునాగఢ్ శిలాశాసనం. ఇలా కూడా గుర్తుంచుకోండి. శాసనాలలో కూడా మనకి they ask match the following, Rudradamana, Junagadh శిలాశాసనం, రాక్ ఇన్స్క్రిప్షన్. మౌర్యుల పాలనకు సంబంధించి ధర్మాస్తేయ, కంటక శోధన అనే పదాలు వేటిని సూచిస్తాయి? ఇంపార్టెంట్. మౌర్యుల పాలనకు సంబంధించి ఏది? ధర్మాస్తేయ అండ్ కంటక శోధన అనే పదాలు. పౌర మరియు నేర విచారణలో జరిగే న్యాయస్థానాలు. పౌర మరియు నేర విచారణ జరిగే న్యాయస్థానాలు. పౌర విచారణ అంటేనేమో ధర్మాస్తేయ అండ్ కంటక శోధన అంటే శోధన, నేర విచారణ, మనము ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో జరిగే చేసే న్యాయస్థానాలు. అశోకుడు రాజయ్యేందుకు ముందు మరి ఏ ప్రాంతాలకు వైస్రాయిగా పనిచేశాడు? అశోకుడు గతంలో రాజు అయ్యేందుకు ముందు రాజప్రతినిధిగా పనిచేశాడు. రాజప్రతినిధిగా పనిచేశారు ఏ ప్రాంతాలకు? సువర్ణగిరి తోసలి, ఉజ్జయిని తక్షశిల, ఉజ్జయిని తక్షశిల దోనో और అస్సక అపరాంత దోనో, మగధ కళింగ ये दोनों किसमें?
ఉజ్జయిని ఫస్ట్ తక్షశిల.
తక్షశిల, ఉజ్జయిని తక్షశిల, ఉజ్జయిని తక్షశిల. ఓకే, ఫేమస్ ప్రాంతాలకే మనకు తక్షశిల తెలిసే, ఉజ్జయిని తెలిసే, తక్షశిల యూనివర్సిటీ. ఓకే, ఇది అయిన తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి ఏ శిలాఫలకం మీద ఉన్న శాసనంలో రాన్యో అశోక, రాన్యో Ashoka was written there. That means రాజైన అశోకుడు, రాజైన అంటే అశోక బికమ్ కింగ్ అని అశోకుడి శిలా చిత్ర రూపంతో పాటు ప్రస్తావించారు. So it was there and that art along with the Ashoka's picture. So it has written and it was there along with his picture also. ఏ శిలాఫలకం మీద ఉన్న శాసనంలో ఏమన్నారు? రాన్యో అశోక, రాన్యో అశోక, రాజైన అశోకుడు అని చెప్పేసి అశోకుడి శిలా శిలా చిత్రంతో పాటు కనగనహల్లి, ఏదంటే కనగనహల్లి, కనగనహల్లి అనేది ఏంది? శిలాఫలకం. శిలాఫలకం ఏ రాక్ ఇన్స్క్రిప్షన్ కా రైతన్న. సో ఉస్కా నామ్ క్యా హై? కనగనహల్లి, కనగనహల్లి. మౌర్యుల పాలనకు సంబంధించి రూపదర్శకులు అంటే ఎవరు? మౌర్యుల మౌర్యుల అడ్మినిస్ట్రేషన్లో, మౌర్యన్ అడ్మినిస్ట్రేషన్లో ఏంటి? మౌర్యుల అడ్మినిస్ట్రేషన్లో రూపదర్శకులు అంటే ఎవరు? నాటకాలకు దర్శకత్వం వహించే వాళ్ళు. రూపదర్శక means in the Mauryan administration నాటకాలకు దర్శకత్వం వహించే వాళ్ళు. They they are the directors for the ఏమంటారు మనము స్క్రీన్ ప్లేస్, స్క్రీన్ ప్లేస్. నాణ్యాల నాణ్యతను పర్యవేక్షించే అధికారులు, ఇది మనం కాయిన్స్ యొక్క ఏదైతే క్వాలిటీ ఎంత ఉందో అని చెప్పేసి they use to test the quality of the coins. And third one is singers and fourth one is none of the above.
నా రూపదర్శకులు అంటే నాణ్యాలు, రూపాయి నాణెము.
రూపదర్శకులు అంటే నాణాల నాణ్యత, నాణాల నాణ్యత. కన్ఫ్యూజ్ చేయాలని చెప్పేసి ఏమి ఇచ్చారు? నాటకాలకు దర్శకత్వం వహించే వాళ్ళు ఇచ్చారు. శాసనాలలో అశోకుడు తన కొడుకుగా ఎవరిని ప్రస్తావించాడు? Kunala, Mahendra, Tivara, Jalauka.
Kunala.
Tivara, Tivara, Tivara. Ashoka's son. So he has mentioned in the inscriptions. Which of the following name? Kunala, Mahendra and Tivara, Jalauka. Tivara, Tivara. Allahabad స్తంభ శాసనం నుంచి తెలుస్తున్న అశోకుడి రాణి పేరేంటి?
ఆ, ఇది మనకు తెలుసు.
అలహాబాదు స్తంభ శాసనం నుంచి, అలహాబాదు స్తంభ స్తంభ శాసనం నుంచి అలహాబాదు యొక్క